గత ప్రభుత్వ నిర్లక్ష్యమే ప్రస్తుత సమస్యలకు కారణమని ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ మండిపడ్డారు. బుడమేరు కాలువ నిర్వహణను పూర్తిగా విస్మరించిందని విమర్శించారు. అన్నమయ్య ప్రాజెక్టు విషయంలోనూ ఇదే విధంగా వ్యవహరించిందని గుర్తు చేశారు. చిన్న ప్రాజెక్టుల్లో లాకులు కూడా రిపేర్లు చేయలేదని దుయ్యబట్టారు. వరద బాధితుల సహాయార్థం కోటి విరాళం ప్రకటిస్తున్నానని, ముఖ్యమంత్రి చంద్రబాబును కలిసి చెక్కు అందజేస్తానని తెలిపారు.
వరద ప్రభావిత ప్రాంతాల్లో పరిస్థితిని తాడేపల్లిలోని విపత్తుల నిర్వహణ కమిషనర్ కార్యాలయం నుంచి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పరిశీలించారు. అనంతరం హోంమంత్రి అనిత, రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి సిసోదియా, ఇతర ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. ప్రభుత్వం వచ్చిన 3 నెలల్లోనే ఏర్పడిన విపత్తును ఎదుర్కోవడానికి సాహసోపేతంగా సహాయ కార్యక్రమాలు చేపట్టామన్నారు. సీఎం చంద్రబాబు వ్యయ ప్రయాసలకు వచ్చి సహాయ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారని ప్రశంసించారు. పంచాయతీరాజ్ శాఖ పరంగా గత 2 రోజులుగా సమీక్షలు చేస్తున్నారని, గత 50 ఏళ్లలో ఎప్పుడూ రానంతగా భారీగా వరద నీరు వచ్చిందని తెలిపారు. బుడమేరు కాలువ నిర్వహణ విషయంలో గత ప్రభుత్వం జాగ్రత్తలు తీసుకోవాల్సిందని, వారు దృష్టి పెట్టని కారణంగా భారీగా వచ్చిన వరదతో ఇబ్బంది పడ్డామన్నారు. భవిష్యత్తులో ఇలాంటివి తలెత్తకుండా కాలువల్ని పటిష్టం చేయాలని అధికారులకు సూచించారు.
ఇంకొంచెం తక్కువ స్థాయిలో మనం డ్యామేజ్ అయ్యిండేది ఒకటి బుడమేరు కనుక గత ప్రభుత్వం సరిగ్గా మెయింటైన్ చేసి ఉంటే, ఎందుకంటే వాళ్ళు అన్ని చిన్న చిన్న ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కూడా సరిగ్గా కనీసం వాళ్ళు ఈ లాకులు కూడా రిపేర్ చేయలేకపోయిన పరిస్థితులు ఉన్నాయి వాళ్ళకి. సో ఇప్పుడు వాళ్ళకి తిట్టి కూడా ప్రయోజనం లేదు. ఎందుకంటే ఇది ముందు మనం ప్రస్తుతం మా చేతిలో ఉన్నది ప్రభుత్వం ఏమన్నా మేము ఏం చేయాలని ఆలోచిస్తామని ఉన్నంతలో మొత్తం కూర్చోబెట్టి దాదాపు ఇండియన్ ఎయిర్ ఫోర్స్ నుంచి, నేవీ నుంచి, హెలికాప్టర్స్ ద్వారా, అలాగే డ్రోన్స్ ద్వారా ఫుడ్ సప్లై అన్నీ చేస్తా ఉన్నాం. అలాగే సహాయ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. అతి తక్కువ సమయంలో ఇంత ఎఫెక్టివ్గా పనిచేయగలిగాం. కానీ భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా ఉండాలని మేమందరం కోరుకున్నాం. అలాగే ఆ దిశగా పనిచేస్తాం.
వరద ముంపు సమస్య ఏ నగరంలోనూ తలెత్తకుండా చర్యలు తీసుకోవాల్సి ఉందని పవన్ కళ్యాణ్ అన్నారు. ఇందుకోసం నగరానికో మాస్టర్ ప్లాన్ అవసరమని ప్రత్యేక కోణంలో విజయవాడపై దృష్టి పెట్టారన్నారు. ప్రకాశం బ్యారేజీకి వచ్చే వరద నీరు క్రమంగా తగ్గడం ద్వారా పెద్ద ప్రమాదం తప్పిందని, వరద ఉధృతి పెరిగి ఉంటే ఊహించని ప్రమాదం జరిగేదన్నారు. వరదల్లో 19 మంది మృతి చెందడం చాలా బాధాకరమన్న పవన్ వారికి సంతాపం తెలియజేశారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించాలని మొదట అనుకున్నా తాను వెళ్లడం ద్వారా సహాయ కార్యక్రమాలకు ఇబ్బంది ఏర్పడుతుందని అధికారులు చెప్పడంతో ఆగిపోయానని పవన్ చెప్పారు.
రాష్ట్రహితం కోరుకున్న ప్రతి ఒక్కరూ, మూడు పార్టీల వ్యక్తులు, మద్దతుదారులు అందరూ కూడా మనందరం ఇలాంటి ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు అందరం కలిసి మనం ముందుకు తీసుకెళ్ళాలి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం మనం ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. అలాగే మీ వంతు సహాయం కూడా మీరు చేయమని కోరుకుంటా ఉన్నాను. అలాగే నా సైడ్ నుంచి కూడా ఈ ప్రత్యేకించి రాష్ట్ర సీఎం రిలీఫ్ ఫండ్కి 1 కోటి రూపాయల నిధుల్ని నేను చంద్రబాబు గారి రాష్ట్ర ముఖ్యమంత్రి నిధికి నేను విరాళంగా ప్రకటిస్తున్నాను. దాని మెయిన్ అధికారులు పాపం గత 72 గంటల నుంచి వాళ్ళు నలిగిపోతారు నిద్రాహారాలు లేకుండా. సో వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మళ్ళీ నేను వెళ్ళి అది సహాయపడాలి, కానీ మళ్ళీ అది అదనపు బరువు అయితే మళ్ళీ రెస్క్యూ ఆపరేషన్స్ ఇబ్బంది కలగకూడదని చెప్పి నేను దాన్ని దృష్టిలో పెట్టుకొని నేను స్వయంగా పర్యవేక్షిస్తున్నాను.
వ్యవస్థలు బలంగా పనిచేస్తే చెరువులు ఆక్రమణలకు ఎందుకు గురవుతాయని పవన్ ప్రశ్నించారు. హైదరాబాద్లో ఏం కాదులే అని గత 25 ఏళ్లలో చెరువుల్లో నిర్మాణాలు చేశారని, ఇప్పుడు ఏం జరిగిందో చూశారని తెలిపారు. ఏపీలోనూ ఇలాంటి పరిస్థితులు ఉండొచ్చన్న పవన్ దీనిపై ప్రజల్లో అవగాహన కల్పించి ప్రత్యామ్నాయం చూపించాల్సిన అవసరముందని అభిప్రాయపడ్డారు.